హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. సో ఇదైతే కార్తీక మాసం కాబట్టి మార్నింగ్ టైంలో నేను చేసుకున్నటువంటి పూజను కానీ అండ్ అలాగే నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి కర్రీ రెసిపీ కూడా మీతో క్లియర్గా షేర్ చేస్తానండి. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇక వ్లాగ్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇంకా మార్నింగ్ అయితే కార్తీక మాసం కాబట్టి ఎర్లీ మార్నింగ్ టైంలోనే పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. నేను కూడా ఈరోజు అదే విధంగా పూజనైతే చేసుకుంటూ ఉన్నాను. సో ముందు రోజుగానే కొన్ని కొన్ని పనులైతే కంప్లీట్ చేసుకుంటున్నానండి. సో మార్నింగ్ లేచిన తర్వాత అయితే మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసుకుని చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజ రూమ్ మొత్తము కూడా తుడుచుకుని ఈ విధంగా దేవుడి పటాలకి పువ్వులైతే పెట్టుకున్నాను. ఇక్కడ మీరు గమనించారా, ఈరోజు దేవుడి పటాలన్నింటికీ కూడా మందార పువ్వులైతే పెట్టానండి. చక్కగా ఈ సంవత్సరంలో ఇదే అన్నమాట ఎక్కువ పువ్వులు పూయటం. అండ్ అంతేకాకుండా ఇలాంటి స్పెషల్ డేస్లో ఎక్కువగా పూలు పూస్తే ఇంట్లో చాలా బాగుంటుంది కదా. మనం బయట ఎన్ని గులాబీలు చామంతి పువ్వులు కొని పెట్టినా కూడా మన ఇంట్లో పూసినటువంటి పువ్వులతో పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మనం పెట్టేటటువంటి చామంతులు గులాబీలతో కాకుండా ఈ విధంగా మందార పువ్వు ఒక్కటి పెట్టినా కూడా ఆ ఫోటోకి చాలా నిండుగా అనిపిస్తుందండి. చూసారు కదా, ఒక్క పువ్వు పెట్టినా కూడా చాలా కళగా అనిపించింది నాకైతే మాత్రం. సో ఇన్ని మందార పువ్వులు అయితే పూసాయి. యాక్చువల్గా నేను ముందు రోజు ఈవినింగే నేను ఈ మందార మొగ్గలు అయితే కోసుకుని పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ టైంలో పూజ చేసుకుంటాను కాబట్టి. సో చీకట్లో కోయటం ఎందుకులే అని చెప్పేసి నేను ముందు రోజు ఈవినింగ్ టైంలోనే మొత్తము కూడా పువ్వులన్నీ కోసుకుని అయితే రెడీగా పెట్టుకున్నానండి. సో వాటితోనే ఈ విధంగా చక్కగా పూజనైతే చేసుకుంటున్నాను. ముందుగా దీపారాధన అయితే చేసుకున్నానండి. సో చూడండి, మందార పువ్వులు పెట్టేసరికి ఈరోజు నాకే ఒకలాగా చాలా మంచిగా అనిపించింది అనమాట. ఎంతైనా ఇంట్లో పూసినటువంటి పువ్వులు కదా అండి, సో చాలా నిండుగా అనిపించింది. అండ్ అంతేకాకుండా దేవుడికి అది కూడా డైలీ కంటే ఈరోజు నాకు చాలా కళగా అనిపించింది అనమాట. సో ఈ విధంగా అయితే చక్కగా పువ్వులతో అలంకరించుకుని అయితే పూజని మార్నింగ్ టైంలో చేసుకుంటూ ఉన్నాను. సో కార్తీక మాసం కాబట్టి మార్నింగ్ టైంలో కంపల్సరీగా శివాష్టకం, లింగాష్టకం, అలాగే బిల్వాష్టకాన్ని అయితే పఠించుకుంటూ ఉంటాను. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా ఈ విధంగా ఆ పరమేశ్వరుని పాదాల దగ్గర పువ్వులు కానీ అక్షింతలు కానీ వేసుకుని అయితే నా పూజని కంప్లీట్ చేసుకుంటాను. ఫైనల్గా హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాను.
సో ఈ విధంగా హారతి చేసిన తర్వాత అయితే దేవుళ్ళందరికీ కూడా చూపిస్తున్నాను. కార్తీక మాసం అంటే మ్యాక్సిమం మార్నింగ్ టైంలోనే పూజ చేసుకోవాలి అని అంటారు. బట్ కుదిరినంత వరకు నేను మార్నింగ్ టైంలో చేయటానికి ట్రై చేస్తానండి. ఒకవేళ నా వల్ల కాలేదు అని అనుకుంటే కనుక తెల్లారిన తర్వాత అయినా కూడా నేను ఏదో ఒక టైంలో పూజ అనేది కంప్లీట్ చేసుకుంటాను. సో అన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండవు కదా, అంటే ఒక్కొక్కసారి ఆ నైట్ బాగా లేట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మార్నింగ్ టైంలో అస్సలు లేవలేని పొజిషన్లో ఉంటానన్నమాట. సో అలాంటప్పుడు కొద్దిగా లేట్గా అయినా కూడా 10, 9:30 ఆ టైంలోకైనా పూజ అనేది కంప్లీట్ చేసుకుంటాను. కానీ కార్తీక మాసంలో ఎప్పుడూ కూడా పూజ అనేది స్కిప్ చేయనండి, ఏదో ఒక టైంలో పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానన్నమాట. సో ఈరోజు అయితే నేను ఎర్లీ మార్నింగే పూజని కంప్లీట్ చేసుకున్నాను. సో చూసారు కదా, ఫైనల్గా అయితే నా పూజ లుక్ అనేది ఈ విధంగా ఉంది. చక్కగా ఇంట్లో పూసినటువంటి మందార పువ్వులతో దేవుళ్ళందరినీ కూడా అలంకరించుకుని చక్కగా కార్తీక మాసంలో పూజనైతే మార్నింగ్ టైంలో ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే చేసుకున్నాను. పొద్దు పొద్దున్నే ఇంట్లో దీపం పెట్టుకుంటే ఆ డే మొత్తము కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఈరోజు అయితే నేను పూజని ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఇక పూజ అయిపోయిన తర్వాత అయితే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. హస్బెండ్కి లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేయాలి కదా, సో దానికోసం అయితే ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నాను. సో చూసారు కదా, ఈరోజు అయితే సొరకాయ పులుసు కూర అయితే చేస్తున్నాను. అండ్ ముందు రోజు నైటే నేను మార్కెట్కి అయితే వెళ్ళానండి. ఈ సొరకాయ తీసుకున్నాను మార్కెట్లో. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందండి. అంటే మార్నింగ్ టైంలో తోటలో నుంచి తెంపుకొచ్చి ఈవినింగ్ మార్కెట్లో పెట్టినట్లున్నారు. చాలా బాగా అనిపించింది. I mean ఫ్రెష్గా ఉందన్నమాట. ఈ సొరకాయకి రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. 40 రూపీస్ అయితే చెప్తున్నారు మార్కెట్ మొత్తము కూడా. చాలా డేస్ నుంచి తీసుకుందాము అని అనుకుంటున్నాను. చిన్న సొరకాయ అయినా కూడా కాస్ట్ అనేది ఎక్కువగా చెప్తూ ఉండటంతో నేను తీసుకోవటమే మానేశాను. కాకపోతే ఈరోజు ఫ్రెష్గా అనిపించి అయితే తీసుకున్నాను. అయితే ఈ సొరకాయ నాకు చెప్పడమే 30 రూపీస్ అయితే చెప్పారు. సో 30 రూపీస్ పెట్టి ఈ సొరకాయ అయితే తీసుకొచ్చాను. సో సొరకాయని ఇప్పుడు నేను చేసేటటువంటి విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో పుల్ల పుల్లగా హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ సొరకాయ అనేది దీనిలో మనకి వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఫుడ్లో అనేది హ్యాపీగా హెల్దీ అనే చెప్పుకోవచ్చు. నేను తీసుకున్నటువంటి సొరకాయనైతే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత అయితే పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. నేను ఈ రెసిపీలో కారం అనేది వాడనండి, అంటే కారం పొడి అనేది వేయననమాట. సో స్పైసీకి తగినన్ని పచ్చిమిర్చినే వేస్తాను. ఈ రెసిపీ మొత్తము కూడా పచ్చిమిర్చి కారంతోనే ఉంటుంది కాబట్టి మనం చేసేటటువంటి కర్రీ క్వాంటిటీకి తగ్గట్టు అండ్ మనం తినేటటువంటి స్పైసీకి తగ్గట్టుగా ఈ పచ్చిమిర్చిని తీసుకుంటే సరిపోతుంది. తీసుకున్నటువంటి పచ్చిమిర్చిని అయితే చక్కగా నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను.
కొద్దిగా పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా పర్లేదండి, కాకపోతే చక్కగా ఉడికిపోతాయి కదా అని చెప్పి నేను చిన్నగా చాప్ చేసేసాను. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని దీంట్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కల్ని వేసుకున్నాను. అలాగే కట్ చేసినటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుని దీంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. మనకి సొరకాయలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది అండ్ అంతేకాకుండా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కుక్ అవ్వడానికి ఎక్కువ టైం అనేది తీసుకోదు. అందుకోసము అని హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి సొరకాయ ముక్కలన్నింటినీ ఒకసారి పైకి కిందకి అయితే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చిమిర్చి కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని విజిల్ చెక్ చేసి స్టవ్ పైన పెట్టుకుని హై ఫ్లేమ్లో 4 to 5 whistles పెట్టి కుక్ చేస్తానండి. మనకి సొరకాయ అనేది త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి సరిపోతుందన్నమాట. ఇక్కడ సొరకాయ అనేది ఉడికేలోపు పులుసు కూర అన్నాను కాబట్టి కంపల్సరీగా చింతపండు అనేది వేసుకోవాలి కదా. సో దానికోసం అయితే నేను ఇక్కడ కొద్దిగా చింతపండుని వాష్ చేసుకుని కొన్ని వాటర్ని అయితే వేసుకుని నానబెట్టుకున్నానండి. సో కొంతమంది పులుపు ఎక్కువగా తింటూ ఉంటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా. సో వాళ్ళ ఇష్టం అన్నమాట, తినేటటువంటి పులుపుకి తగ్గట్లుగా తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఈలోపు అయితే ఇక్కడ నాకు విజిల్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి అండ్ ప్రెషర్ కూడా పోయింది. మూత తీసి చూపిస్తున్నాను, చూసారు కదా, చక్కగా సొరకాయ అండ్ పచ్చిమిర్చి ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని చక్కగా పప్పు గుత్తితో అయితే మెదుపుకుంటూ ఉన్నాను. మనకి సొరకాయ అనేది సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి ఎక్కువగా టైం ఏమి తీసుకోదు మెదగడానికి. చూడండి, ఇక్కడ మనకి చక్కగా ఈ విధంగా అయితే స్మాష్ అయిపోతుంది పప్పు గుత్తితో మెదుపుకుంటూ ఉంటే. ఇప్పుడైతే దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు ఏదైతే ఉందో ఆ రసాన్ని తీసుకుని వేసుకుంటున్నాను. సో చింతపండుని డైరెక్ట్గా వేస్తారు కొంతమంది, అలా కాకుండా నేను ఈ విధంగా చింతపండు రసం అనేది తీసి వేస్తూ ఉంటానండి. మనం తినేటప్పుడు ఈ చింతపండు ఆ పిప్పి ఏదైతే ఉందో అది తగలకుండా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుందన్నమాట. ఈ విధంగా చింతపండు రసం మొత్తము వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. సో చింతపండు రసం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీనిని స్టవ్ పైన పెట్టుకుని ఈ విధంగా ఒక బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటాను. అప్పుడు మనకి చింతపండు రసం కూడా కుక్ అవుతుంది కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ అంతేకాకుండా మనకి కన్సిస్టెన్సీ కూడా కొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనకి రెసిపీ అనేది మరీ వాటరీగా ఉన్నా కూడా టేస్టీగా ఉండదండి. సో అందుకోసము హై ఫ్లేమ్లోనే స్టవ్ పైన పెట్టుకుని చక్కగా దగ్గరగా వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను చేసేటటువంటి ఈ సొరకాయ పులుసు కూరలోకి కాంబినేషన్గా ఓరమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. అదేనండి మజ్జిగ మిరపకాయలు అని కూడా అంటారు కదా. సో ఈ మిరపకాయలు అయితే ఈ కూరలోకి కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటాయి. సో వాటినైతే ముందుగా ఇదే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను.
మళ్ళీ సపరేట్గా వేరే ప్యాన్లో పెట్టి మళ్ళీ ఆయిల్ వేయటం ఎందుకులే అని ఈ సొరకాయకి పెట్టేటటువంటి పోపుకి ఆయిల్ తీసుకున్నాం కదా, దాంట్లోనే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో కొన్ని పోపు దినుసుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది ఆల్రెడీ బాగా హీట్గా ఉంది కాబట్టి పోపు దినుసులు అనేవి త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో కొన్ని క్రష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి అండ్ ఒక ఎండుమిర్చిని కూడా మధ్యలోకి కట్ చేసుకుని అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇవి కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మొత్తాన్ని ఒక్కసారి అయితే మిక్స్ చేసుకుని కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఇక్కడ చూడండి ఈ విధంగా ఫ్రై అవుతుంది. సో ఇంతే అండి, మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. దీంట్లోనే లాస్ట్లో కొద్దిగా పసుపును కూడా వేసుకుని మరొకసారి అయితే మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకుంటాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి మెదిపి పక్కన పెట్టుకున్నటువంటి సొరకాయ ఏదైతే ఉందో ఆ మొత్తాన్ని కూడా ఈ పోపులో వేసుకోవాలి. ఈ విధంగా వేసిన వెంటనే దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని మనం లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ 2-3 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్నట్లయితే మనకి పోపు ఫ్లేవర్ మొత్తము కూడా ఈ సొరకాయ పులుసుకి బాగా పడుతుందండి. అండ్ మనం పోపులో ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా సొరకాయకి బాగా పడతాయి. సో 3 మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకుని మొత్తము కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ రెసిపీకి అయితే మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. దీనిని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే 2 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఈ కర్రీకి బాగా పట్టి రెసిపీ అనేది సూపర్ టేస్టీగా అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, 2 మినిట్స్ తర్వాత అయితే మీకు లిడ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి. పులుసు కూర కాబట్టి చక్కగా ఆ పులుపు, ఆ ఫ్లేవర్ ఏదైతే ఉందో అది అండ్ అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ మొత్తము కూడా మనకి స్మెల్ రూపంలోనే తెలిసిపోతుందన్నమాట. అండ్ కన్సిస్టెన్సీ కూడా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇంతేనండి, ఈరోజు అయితే నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి సొరకాయతో పులుసు కూర అనమాట. నా స్టైల్లో నేను ఈ విధంగా చేస్తాను, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక కర్రీ అయిపోయింది కాబట్టి బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి జావని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ రైస్ అంటారా, రైస్ నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో ఒక సైడ్కి అయితే పెట్టేశానండి. నేను బ్రౌన్ రైస్ కుక్ చేస్తాను కాబట్టి అది కుక్ అవ్వటానికి చాలా టైమే తీసుకుంటుంది. అందుకోసము అని ప్రెషర్ కుక్కర్లో పెట్టడం మానేసి ఎలక్ట్రిక్ కుక్కర్లో అయితే పెట్టేశాను. సో రైస్ ఉడికేలోపు అయితే నేను ఇక్కడ కర్రీస్ కానివ్వండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కానివ్వండి, అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా టైం సేవ్ అవుతున్నట్లుగా ఉంది. అండ్ అంతేకాకుండా హడావిడి కూడా తగ్గుతుందండి నాకు రైస్ అనేది ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేస్తూ ఉంటే.
ఇక్కడైతే నాకు రాగి జావ కూడా రెడీ అయిపోయింది బ్రేక్ఫాస్ట్కి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ రైస్ అనేది కొద్దిగా ప్లేట్లోకి అయితే చల్లార పెట్టేస్తాను. ఇది కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మాత్రమే ప్యాక్ చేస్తానన్నమాట. ఇక్కడ నాకు రైస్ కూడా చల్లగా అయిపోయింది కాబట్టి ఇంకా తనకి బాక్స్లో అయితే ప్యాక్ చేసేస్తూ ఉన్నాను. ఇక తర్వాత అయితే నేను ప్రిపేర్ చేసినటువంటి సొరకాయ కర్రీ కూడా చల్లగా అయిపోయిందండి. ఇక్కడ చూడండి, కర్రీ అనేది చల్లగా అయ్యే కొద్దీ కన్సిస్టెన్సీ కూడా చక్కగా ఈ విధంగా దగ్గరికి వచ్చేసింది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుంది. సో కర్రీని కూడా బాక్స్లో అయితే పెట్టేశాను. అండ్ దీనికి కాంబినేషన్గా నేను ఫ్రై చేసినటువంటి ఊరమిరపకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చక్కగా బాక్స్లో అయితే పెట్టేశాను. అండ్ లాస్ట్లో అయితే కర్డ్ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఇది అయితే నేను ఇంట్లో తోడు పెట్టినటువంటి పెరిగే అండి. చాలా గట్టిగా తోడుకుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. సో దీంట్లోనే పైన సాల్ట్ అనేది వేసేసి ప్యాక్ చేశాను. అండ్ కర్డ్ రైస్లోకి కానీ రైస్లో మిక్స్ చేసుకోవటానికి కానీ అన్నట్లుగా కొద్దిగా ఏదో ఒక పికిల్ని అయితే పెడుతూ ఉంటానన్నమాట డైలీ కూడా. ఈరోజు అయితే నేను కంద పచ్చడి పెట్టాను, నిల్వ పచ్చడి అండి. మా అమ్మ పంపించారు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దానితో పాటుగానే ఈ మిరపకాయలు బాక్సెస్ అన్నీ కూడా పెట్టేసి లంచ్ బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. అండ్ కంపల్సరీ స్పూన్ కూడా పెట్టాలండి. ఒకవేళ మర్చిపోతే కనుక ఈవినింగ్ రాగానే అడుగుతారనమాట, ఈరోజు బాక్స్లో లంచ్ బ్యాగ్లో స్పూన్ పెట్టలేదు ఏంటి అని అడుగుతారు. సో అందుకోసమని అస్సలు మర్చిపోను. ఇక తనకి లంచ్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేసేసాను. రాగి జావని ప్రిపేర్ చేశాను కదా, సో దానితో పాటుగా డైలీ కూడా మేము నట్స్ అనేవి తీసుకుంటాము. వాటిలో ఆల్మండ్స్ అండ్ వాల్నట్స్ అనేవి యాడ్ చేస్తానండి. వాటితో పాటుగానే ఏదో ఒకటన్నా కూడా ఫ్రూట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఈరోజు అయితే ఇంట్లో యాపిల్స్ అండ్ కివి ఉన్నాయి కాబట్టి చక్కగా ఈ రెండింటిని కూడా పైన స్కిన్ అనేది పీల్ చేసుకుని ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకుని పెట్టేశాను. సో మనం తీసుకునేటటువంటి రాగి జావతో పాటు ఈ విధంగా ఏదో ఒక ఫ్రూట్ కూడా తీసుకున్నట్లయితే మనకి స్టమక్ అనేది ఫుల్ఫిల్ అయ్యి చాలా సేపు ఆకలి లేకుండా బాగుంటుందన్నమాట. అండ్ ఫ్రూట్స్ తీసుకోవటం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఏదో ఒక రూపంలో ఫ్రూట్స్ అనేవి మన బాడీలోకి వెళ్ళేలాగా చూసుకోవాలి. కాబట్టి నేనైతే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ ఆ టైంలో నేను ఈ విధంగా ఫ్రూట్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తాను. సో ఈ విధంగా అయితే మా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో హెల్తీ బ్రేక్ఫాస్ట్ కదా అండి. యాపిల్స్ అయితే నేను ఇక్కడ కట్ చేసి కొద్దిగా టైం అయితే అవుతుంది, అందుకనే కొద్దిగా కలర్ అనేవి చేంజ్ అయ్యాయి. సో ఈరోజు అయితే ఈ విధంగా మా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయ్యింది.
సో చూసారు కదా అండి, ఇదేనమాట ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే. కార్తీక మాసం కాబట్టి నేను మార్నింగ్ చేసుకున్నటువంటి పూజను కానివ్వండి, అలాగే నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి సొరకాయ పులుసు కూరని కూడా మీతో రెసిపీ అనేది క్లియర్గా షేర్ చేశాను కదా. ఒకవేళ ఈ ప్రొసీజర్లో మీరు చేయలేదు అని అనుకుంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందరూ కూడా ఇష్టంగా తింటారనమాట. సో తప్పకుండా నచ్చుతుంది. సొరకాయ తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి మీరు డెఫినెట్గా ట్రై చేయాలనే చెప్తాను. మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాతో అయితే కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన వ్లాగ్ అయితే. చూసారు కదా, మార్నింగ్ వ్లాగ్ అయితే ఈ విధంగా ఉంది. ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.